నమస్తే సార్ కంగ్రాచులేషన్స్ అరవై నాలుగు అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదైనా మనం ఇప్పుడు బండ వేసాక కూడా తెచ్చి బండేసి అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసే అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసినంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండీ మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదో ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా కొంచెం అంటే ఇప్పుడు అంటే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి ఇది పెట్టుకుంటాం చేసేయండి ఇక్కడ రూట్ వేస్తుంది ఆ వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గిట్టుకుంటాం వన్ అవరా మనం గట్టిగా ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయి మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందండి అది వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది అందుకనే మీకు రాళ్ళు మధ్యన ఈ థర్డ్ సిపిజి మీకు ఇంకా లక్కీ ఇక్కడ వేసేప్పుడు మనకి ఇది కొంచెం కవర్ అవుతుందండి నిన్న రెండు తగ్గిన తర్వాత ఈ వేల గంట వన్ ఫీట్ తగ్గిందన్నారు చాలా ఏరియాస్ లో అన్న మీరు బ్రిడ్జ్ ఇది ఇది అయిపోతే ఇక్కడ ఇక్కడి నుంచి పది గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి అప్పుడు కూడా క్లోజ్ అవుతాయండి ఇక్కడ అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళకి అప్పు చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్లో అయితే మేమే రెండు వంద రెండు వేల మంది పనిచేసామండి ఏడు కట్టు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రిడ్జ్ అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి

ఆయన కళ్ళు ఏం ఆ కళ్ళు కదా ముప్పై ముప్పై ఏడు వేలు డిజైన్ డిజైన్ కెపాసిటీ ఎందుకంటే పోలవరం దాన్ని ఎక్స్టెండ్ చేయాలి ఇప్పుడు పదిహేడు వేలు ఐదు కదండి అది నెక్స్ ఉన్నాయండి కొన్ని బాటిల్ నెక్స్ ఉన్నాయండి నాలుగైదు చోట్ల థర్మల్ అందరూ ఉన్నాయి కదా